కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సూచన మేరకు the Andhra Pradesh రాష్ట్ర Municipal Engineering and Sanitation Workers Trade Union రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మరియు మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దిరాల జోసెఫ్ ఇమానియల్ ఆధ్వర్యంలో నగరపాలక సంస్థలో అవుట్సోర్సింగ్ పద్ధతిపై విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు నగరంపాలెం కృష్ణా ప్లాజాలోని Union Bank of India regional office లో Regional Head and Deputy General Manager ని కలిశారు. ఈ సందర్భంగా మద్దిరాల జోసెఫ్ ఇమానియల్ మాట్లాడుతూ, గత అక్టోబర్ మాసంలో నగరపాలక సంస్థలోని మూడు వేల మంది అవుట్సోర్సింగ్ కార్మికులకు వ్యక్తిగత రుణాలు మంజూరు చేయవలసిందిగా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో లీడ్ బ్యాంక్ మేనేజర్ మహిపాల్ రెడ్డిని ఆదేశించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఈదులమూడి మధుబాబు, యూనియన్ నగరపాలక సంస్థ కమిటీ కార్యనిర్వహణ కార్యదర్శి గాలి యేసుబాబు, పసుపులేటి నాగేశ్వరరావు, ఎస్తేర్, ఉద్యోగులు పాల్గొన్నారు.